Hey guys, ఎలా ఉన్నారు? నా పేరు యశ్వంత్, మీరు చూస్తున్నారు Farmer son Yaswanth. సో ఈ వీడియోలో మెయిన్గా దేని గురించి అంటే prompt engineering గురించి అనమాట. Prompt engineering మీకు చాలామంది చాలా రకాలుగా చెప్పుంటారు, బట్ నేను ఒక సింపుల్ ఎగ్జాంపుల్ ఇస్తాను, దాన్ని బట్టి మీకు క్లియర్ అండర్స్టాండింగ్ వస్తుంది. Okay, prompt engineering prompt engineering అంటే ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఒక బొమ్మను తయారు చేస్తున్నావు. ఒక నువ్వు బొమ్మను తయారు చేస్తున్నావు అంటే దానికంటూ ఒక ఏదైతే మట్టి ఉంటుంది కదా, ఆ మట్టిని నీట్గా నీకు కావాల్సిన విధానంగా నువ్వు మౌల్డ్ చేసుకుంటూ వెళ్ళిపోతావు అనమాట. అప్పుడు నీకు పర్ఫెక్ట్ షేప్ అనేది తయారవుతుంది. సో ఇక్కడ కూడా ఏంట్రా అంటే నీకు ఒక ChatGPT ఫర్ ఎగ్జాంపుల్ చెప్తాను. నీకు చాట్ జీపీటీలో పర్టికులర్ క్వశ్చన్స్కి పర్టికులర్ ఆన్సర్స్ కావాలి, లేదా పర్టికులర్ మీనింగ్కి నీకు తెలియదు, అంటే ఒక రూట్కి వెళ్దాం అనుకుంటున్నావు, అది ఎటు వెళ్ళాలో తెలియదు. బట్ నువ్వు ఇక్కడ నీకు కావాల్సినట్టు మౌల్డ్ చేసుకోలేకపోతే నీకు ఎంత మంచి ఇక్కడ నువ్వు బొమ్మ తయారు చేసుకుంటావు కదా, ఆ బొమ్మ తయారు చేయాలంటే నీకు మంచి మట్టి కావాలి కదా. అలాగే మంచి మట్టి ఉన్నంత మాత్రాన షేప్ తయారవ్వదు కదా. సో ఇక్కడ కూడా అంతే అనమాట. ChatGPT అనేది మంచిగా ఒక గుడ్ అడ్వైజర్ లాగా, గుడ్ దాన్ని ఏమంటారు పర్సనల్ అసిస్టెంట్స్ లాగా ఉంది. బట్ నీకు కావాల్సిన విధానంగా మౌల్డ్ చేసుకోవాలంటే నీకు దాని ఒక స్మాల్ స్కిల్ అనేది కావాలన్నమాట. అర్థమవుతుందా? సో నీ రిక్వైర్మెంట్ తగ్గట్టు దాన్ని అడిగితే దాని రిక్వైర్మెంట్ ఉన్న అంటే దాని దగ్గర ఉన్న డేటాను బట్టి నీకు కావాల్సిన ఇన్ఫర్మేషన్ అనేది ఇచ్చిద్ది అనమాట. I hope అర్థమైంది అనుకుంటున్నాను. సో అర్థం కాకపోతే అంతగా వేసుకోకండి, సో కామెంట్లో చెప్పండి. So next thing, so overview చెప్తాను, దాంట్లో ఏముంటుందో సో మీకు ఒక బేసిక్ ఐడియా వస్తుంది. ప్రాంప్ట్ ఇంజనీరింగ్లో మెయిన్ థింగ్ ఒక క్వశ్చన్ని ఎలా అడగాలి. ఓకే, ఒక ప్రాంప్ట్ అడగానే నీకు ఒక ఆన్సర్ అనేది ఏ టైప్లో రావాలి. ఫర్ ఎగ్జాంపుల్ నువ్వు ఒక క్వశ్చన్ అనేది ఒక పర్టికులర్ ఒక సమ్మరైజ్ చేస్తున్నావు అనుకో పారాగ్రాఫ్ని, ఆ పారాగ్రాఫ్ అంతా సింగిల్ లైన్స్లోకి రావాలా, లేదా ఆ పారాగ్రాఫ్ నుంచి నువ్వు క్వశ్చన్స్ అడగాల, లేదా ఆ పారాగ్రాఫ్ నుంచి నువ్వేమైనా అప్డేట్ ఇవ్వాలనుకుంటున్నావా ఫర్దర్గా ఫ్యూచర్గా, లేదా నీకు ఆ పారాగ్రాఫ్ అర్థం కాలేదు సింపుల్గా సమ్మరైజ్ చేయాలనుకుంటున్నావా. So based on your requirement బట్టి prompt engineering అనేది నీ యొక్క ప్రాంప్ట్ అనేది మారుతుంది అనమాట. అర్థమవుతుందా? సో అది బేసిక్ పాయింట్. ఇంకోటి ఏంటంటే ప్రాంప్ట్ ఇంజనీరింగ్లో ఎర్రర్ అనాలిసిస్ అనేది ఒకటి ఉంటుంది. సో ఎర్రర్ అనాలిసిస్ అంటే నీకు ఒక సింపుల్గా చెప్తా చూడు. ఫర్ ఎగ్జాంపుల్ నువ్వు ఒక ఈ కామర్స్ వెబ్సైట్ రన్ చేస్తున్నావు అనుకో, దాంట్లో నీ యొక్క ప్రోడక్ట్ అనేది ఒక పది ప్రోడక్ట్లు ఉన్నాయి. ఆ పది ప్రోడక్ట్ని నువ్వు కస్టమర్కి అంటే సింపుల్గా అంటే నీట్గా ఒక ఒక లుక్లోనే ఈ ప్రోడక్ట్ ఏంటి అని ఒక ఐడెంటిఫై వచ్చేయాలన్నమాట కన్జ్యూమర్ ఎవడైతే కొనుక్కుంటున్నాడో. సో అలా నువ్వు ఆప్టిమైజ్ చేసి కస్టమైజ్ చేయగలిగితే so then your market price అనేది గ్రో అవుతుంది అనమాట. సో నువ్వు ఆ ఈ కామర్స్ వెబ్సైట్ని ఎలా కస్టమైజ్ చేసుకోవాలో ఈ చాట్ జీపీటీని మనం ప్రాంప్ట్ యూజ్ చేసుకుని అలా చేసుకోవచ్చు అనమాట. అర్థమవుతుందా? సో ఒక ప్రోడక్ట్ గురించి పర్టికులర్ నువ్వు ఒక ఒక ప్రోడక్ట్ని డెవలప్ చేసావు, దాన్ని ఈ కామర్స్ వెబ్సైట్స్లో నీ యొక్క మంచి అంటే నీకు ఎలా తెలియాలి, ఎలా అప్లై చేయాలి, ఎలా ఏం చేయాలో ఒక జీరో నాలెడ్జ్ అనుకో, జస్ట్ సింపుల్గా చాట్ జీపీటీకి వెళ్ళి how to install the my product in this e commerce website అంటే అది సింపుల్గా ఇచ్చేది. అర్థమవుతుందా? నీ యొక్క ప్రోడక్ట్ డీటెయిల్గా తెలియాలి, నీ యొక్క ఇన్ డీటెయిల్ అంటే ఇన్ అండ్ అవుట్ మొత్తం దానికి చెప్తే నీకు రిక్వైర్మెంట్ ఏంటి, what is what, నీకు ఎన్ని లైన్స్ కావాలి, ఎన్ని వర్డ్స్ కావాలి, వాట్ అంటే ఏం మ్యాటర్ ఉండాలి, అట్రాక్టివ్గా ఉండాలా, సెంటిమెంట్ అనాలిసిస్గా ఉండాలా, పాజిటివ్గా ఉండాలా, ఆ కామెంట్ చూసి యూజర్ అనేవాడు ఎలా ఫీల్ అవ్వాలి అని these types అనేవి కొన్ని ఉంటాయి అన్నమాట. ఆ టైప్స్ నువ్వు అనాలిసిస్ చేయగలిగితే నువ్వు మాస్టర్ అయిపోయినట్టు అనమాట. సో పై పైన చెప్తాను, ఇది ఓవరాల్గా చెప్పాలంటే ఒక గంట పట్టేది. సో పై పైన సబ్ టాపిక్స్ చెప్తాను, దాన్ని బట్టి మీకు ఏమైతే అర్థం కాలేదో కామెంట్ చేయండి, దాన్ని బట్టి ఒక స్పెసిఫిక్ వీడియో చేద్దాం. తెలుగులో ఇంకెవరు తీయలేరు కదా, తీసారు బట్ పర్ఫెక్ట్గా ఎంతగా బాగా పర్ఫెక్ట్గా చెప్పలేదన్నమాట. అర్థమవుతుందా? సో టాపిక్స్ చూద్దాం, దాన్ని బట్టి మీకే అర్థమవుతుంది. సో ఫస్ట్ వన్ అనేది ఫస్ట్ సార్ట్ ఒకటి, ఫ్యూ సార్ట్ ఒకటి. ఫస్ట్ సార్ట్ ఫ్యూ సార్ట్ అంటే ఏంటంటే నువ్వు ఎప్పుడైనా ఒక పర్టికులర్ క్వశ్చన్ అనేది చాట్ జీపీటీకి ఇస్తే మళ్ళీ ఆ క్వశ్చన్ అడిగితే అదే ఆన్సర్ రావాలి, అది పర్ఫెక్ట్ అంటే ఫస్ట్ స్లాట్ అనమాట. ఒక అంటే ఒక దెబ్బకే రెండు పెట్లు ఎలా పడతాయో అక్కడ కూడా నువ్వు ఒక క్వశ్చన్ అడిగితే సేమ్ ఆన్సర్ అదే రావాలి, నువ్వు రెండోసారి అడిగినా సేమ్ క్వశ్చన్కి సేమ్ ఆన్సర్ అదే రావాలి, అది ఫస్ట్ స్లాట్ అనమాట. సో సెకండ్ స్లాట్ ఏంట్రా అంటే ఏదైతే ఫ్యూ స్లాట్స్ అంటే నువ్వు ఫస్ట్ టైం అడిగావు, సో అది సరిగ్గా రాలేదు, నువ్వు సెకండ్ టైం అడిగావు డిఫరెంట్ ఆన్సర్స్ అనేది వచ్చాయి. సో దీన్ని ఫ్యూ స్లాట్స్ అంటారు అనమాట. నీకు ఫైనల్గా ఏం కావాలరా అంటే నీ ఏదైతే నీ క్వశ్చన్ ఉందో ఆ క్వశ్చన్కి పర్ఫెక్ట్ ఆన్సర్ అనేది కావాలన్నమాట. ఆ పర్ఫెక్ట్ ఆన్సర్ నీకు ఎలా తెలిసిద్దిరా అంటే నువ్వు ఒక ఒక క్వశ్చన్కి ఆన్సర్ అదే వచ్చింది అనుకో, నెక్స్ట్ టైం అంటే టూ త్రీ టైమ్స్ అడిగినా సరే సేమ్ ఆన్సర్ ఎగ్జాక్ట్గా ఆన్సర్ అదే ఇస్తే that's the perfect question అనమాట. అది పర్ఫెక్ట్ ప్రాంప్టింగ్ ఇంజనీరింగ్. అర్థమవుతుందా? ఒక పర్ఫెక్ట్ ప్రాంప్ట్ అడిగితే ఎగ్జాక్ట్ ఆన్సర్ అనేది నీకు రిక్వైర్మెంట్ ఎలా ఉందో అలాగే తెచ్చిపెట్టేది ప్రాంప్ట్ ఇంజనీరింగ్ అనమాట. అర్థమవుతుందా? సో నెక్స్ట్ వన్ వచ్చేసి ఇటరేటివ్ ఎలిమెంట్స్ అనమాట. దీంట్లో ఒక త్రీ టైప్స్ ఉంటాయి. ఎర్రర్ హ్యాండ్లింగ్ ఒకటి, మళ్ళీ దాంట్లో ఫ్రేమ్ వర్క్స్ ఉంటాయి. సో ఇంకా నెక్స్ట్ వీడియోలో డిస్కస్ చేద్దాం.
తర్వాత ఎక్స్పెరిమెంట్ రిజల్ట్ అనమాట. తర్వాత implementation, code and data. So next thing వచ్చేసి మెయిన్లీ ఇంపార్టెంట్ ఏంట్రా, ఎల్ఎల్ఎం మోడల్ని బాగా అండర్స్టాండింగ్ చేసుకోవాలన్నమాట. ఎల్ఎల్ఎం అంటే లార్జ్ లాంగ్వేజ్ మోడల్. దీన్ని ఎలా హ్యాండిల్ చేసుకోవాలంటే దీంట్లో ఒక ఫైవ్ టైప్స్ ఉంటాయి నాకు తెలిసిన మనకి. ట్రాన్స్ఫార్మర్స్ ఉంటాయి, సమ్మరైజేషన్స్ ఒకటి ఉంటుంది, పైప్ లైన్స్ ఒకటి ఉంటుంది, అలా అండ్ సంథింగ్ ఉంటుంది, నాకు కొంత ఐడియా లేదు. సో బేసిక్ పైప్ లైన్ చెప్తున్నాను. సో దీంట్లో దీంట్లో కూడా అంతే అనమాట. తర్వాత నీ యొక్క ఫీడ్బ్యాక్ అనేది ఎలా ఉండాలి. సో ప్రాంప్ట్ ఇంజనీరింగ్లో ఆ ఒక ఫీడ్బ్యాక్ అనేది ఎలా ఉంది, సో పాజిటివ్గా ఉందా నెగిటివ్గా ఉందా, సో ఆ ఒక్క మ్యాటర్ని బట్టి నువ్వు అనాలిసిస్ చేసుకోవచ్చు అనమాట. నీకంటూ ఒక ఓన్ ChatGPT కాకుండా నీ యొక్క పర్సనల్ అసిస్టెంట్స్ బిల్డ్ చేసుకొని నీ యొక్క ప్రాంప్ట్ ఏం ఇస్తే సో యూజర్ అనేవాడు ఎలా ఫీల్ అవుతున్నాడని నువ్వు ఒక జస్ట్ వాయిస్ ఇస్తే చాలన్నమాట. అదే నీకు రిప్లై ఇచ్చి సో యూజర్ అనేవాడు ఇలా ఫీల్ అవుతున్నాడు నీ యొక్క ప్రోడక్ట్ని యూజ్ చేయడం అలా అనేసి అని సింపుల్గా ఒక ఆన్సర్ అనేది ఇస్తుంది అనమాట ఈ ప్రాంప్ట్ ఇంజనీరింగ్ వల్ల. అంతేకాని జస్ట్ ఏదైతే ఒక బిజినెస్ ఓనర్ ఉన్నాడో డైలీ బిజినెస్ అంటే డైలీ ఆఫీస్కి వెళ్ళి ఎలా ఉంది వర్క్ అని ఇన్ డీటెయిల్గా ఎక్స్ప్లోర్ చేయక్కర్లేదు అనమాట. జస్ట్ నీ యొక్క ఫోన్లో నీ యొక్క ల్యాప్టాప్లో కొత్తది ఏదన్నా లాంచ్ చేసినా సరే జస్ట్ ఆ యొక్క ఏజెంట్ నీ యొక్క పర్సనల్ ఏజెంట్స్ దగ్గరికి వెళ్ళి so how the work is going on, నేను ఒక కొత్త ప్రాజెక్ట్ లాంచ్ చేసే కదా లేదా కొత్త ప్రోడక్ట్ లాంచ్ చేసే కదా, సో యూజర్స్ అనేవాళ్ళు ఎలా ఉన్నారు అని జస్ట్ సింపుల్గా అడిగితే చాలన్నమాట. ఆ యొక్క ఏజెంట్ అనేది పర్సనల్గా మొత్తం అంటే తీసుకున్న వర్డ్స్ని అనలైజ్ చేసుకుని సెంటిమెంట్ అనాలిసిస్ అనేది ఒకటి ఉంటుంది. సో దాన్ని కూడా అనాలిసిస్ చేసుకుని అది ఎలా ఉంది ఏంటని నీకు ఒక ఫ్యూ మినిట్స్లో ఇచ్చేస్తుంది అనమాట. అర్థమవుతుందా? సో దీనివల్ల ఏంటంటే బిజినెస్ గ్రోత్ అనేది ఇంక్రీజ్ అవుతుంది అనమాట, మ్యాన్ పవర్ అనేది తగ్గిపోతుంది అనమాట. సో దాంట్లో ఇంకా చాలా ఉన్నాయి. సో ఇవాళకి ఈ వీడియోలో ఇంతవరకు చూస్తున్నాను, ఎందుకంటే ఇంకా లాంగ్ అయిపోతుంది. సో నెక్స్ట్ వీడియోలో అండ్ I think అంటే క్లారిటీ ఇవ్వలేదు ఈ వీడియోలో, నాకు అర్థమవుతుంది. బట్ ఏంటంటే ఒక జస్ట్ ఒక ఓవర్వ్యూ ఇద్దామని చెప్పేసి ఈ వీడియో తీసాను. నెక్స్ట్ వీడియోలో ఒక పర్ఫెక్ట్ ఒక టాపిక్ తీసుకొని దాని గురించి ఎక్స్ప్లెయిన్.